అమెరికా పర్యటనలో భాగంగా విల్మింగ్టన్లో క్వాడ్ లీడర్ సమావేశాన్ని ముగించుకున్న ప్రధాని నరేంద్ర మోదీ న్యూయార్క్ చేరుకున్నారు. న్యూయార్క్లో ప్రవాస భారతీయులు ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు. ఇక న్యూయార్క్లో Indo American Community of U S A ఆధ్వర్యంలో మరి కాసేపట్లో ప్రారంభం కానున్న Modi and U S Progress Together కార్యక్రమంలో ప్రధాని పాల్గొంటారు. ఈ ఈవెంట్కు Indo American Community of U S A పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమానికి దాదాపు పద్నాలుగు వేల మంది హాజరవుతున్నారు. ఇప్పటికే సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. కాసేపట్లో కార్యక్రమానికి హాజరు కానున్న మోదీ సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించడంతో పాటు ప్రవాస భారతీయులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక Modi and U S Progress Together కార్యక్రమానికి హాజరయ్యే ముందు ప్రధాని మోదీ ప్రవాస భారతీయులను ఉద్దేశించి ఎక్స్ వేదికగా స్పందించారు. కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆసక్తిగా ఉన్నానని పేర్కొన్నారు. ఇక రేపు ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ నిర్వహించే సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో మోదీ ప్రసంగిస్తారు. A I, quantum computing, semiconductor సాంకేతికతలపై పనిచేస్తున్న అమెరికన్ కంపెనీల సీఈఓలతో ప్రధాని మోదీ చర్చలు జరుపుతారు.